ధీరజ్ వాళ్ళ నాన్న ఎర్లీ మార్నింగే వచ్చిండు. ఏం తీసుకొచ్చి ఏంటి ధీరజ్ అది చేతిలో అది?
చికెన్ మసాలా, ఫిష్ మసాలా,
ఇక్కడ దొరకవు అవి, గోవాలో దొరుకుతాయి.
ఒకటి బ్రష్.
అదే అంటారు ధీరజ్, ఇటు ఫేస్ చూపి, గీ చూపి, గీ ప్యాకెట్లు ఏంటి ఇది చూపి ఇటు. ఏంటిరా నాని అది? చాక్లెట్ రా అది, చాక్లెట్స్.
పర్ఫ్యూమ్ తెమ్మంటే ఏం లేదు.
పర్ఫ్యూమ్ దేలే. ఏందా అది? అంత జాగ్రత్తగా మెల్ల మెల్ల ఏముంది? అరే రే మెల్లగా అది ఏంటో ముక్కలు ముక్కలు అయినట్టే కొడుతుంది. ఏంట్రా తలకాయ వలిగిపోయిందా ఇరి?
అయిపోయింది.
కాదు. ఓహో ఏంద్రా అది? చూపి ఫేస్ చూపి. ఏం బొమ్మరా అది? ఏమంటారా దాన్ని?
కాకాషి.
కకాషి, రాక్షసి కకాషి. ఫేస్ ఇటు చూపి. ఏమొస్తుంది దాంతో? నువ్వే చెప్పినావు. ఒక కన్ను లేదేం రాంది. అంతేనా? ఏం లేవా లోపల చూపి? బ్యాగ్ మాకోసం ఏం తెలియడా? ఓ నీ వేషాలు.
కోసం ఏం తేలేడంటే నేను నిద్ర మబ్బులో లేచి ఉరికొచ్చిన. ఏం తేలేడారా మీ అయ్యా? షిట్. ఎక్కడికి పంపినా నాకేం లేదు, లక్కీ అనికి ఏం లేదు. మా ఆయన ఉతకడానికి బట్టలు తప్ప నాకు వస్తే ఏం తేలేదు. లక్కీ అని కూడా ఏం లేదు. ధీరజ్ గాని కన్నా కకాషో రాకాషో ఒకటి తెచ్చిండు, మాకు అది కూడా లేదు. ఏం చేస్తా? ఎన్ని రోజులు? Thursday, Friday, Saturday, Sunday, four days పోయిండు కదా. ఫోర్ డేస్కి సరిపడా బట్టలు తీసుకొచ్చారు ఉతికేటి, అంతేగాని మాకోసం ఏం తేలే. అంతే. మగవాళ్ళు ఎక్కడికన్నా బయటికి వెళ్తే లేడీస్ కోసం ఏం తేరు. ఖాళీ చేతులతో ఊపుకుంటూ వచ్చిండు మా అయ్య.
Welcome back to my new blog. So అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా బాగున్నాం. చెప్పాను కదా మార్నింగ్ మా ఆయన ఫోర్ ఓ క్లాక్ వచ్చిండు, అంటే మండే రోజు వీడియో ఇది. సో ఫోర్ ఓ క్లాక్ వచ్చిర్రు. ఫోర్ ఓ క్లాక్ వచ్చిన తర్వాత ఇంకా వాకింగ్ చేసుకుంటూ కొంచెం ఇంటి దగ్గర ఏముంది అన్నీ చూసుకొని వస్తా అని చెప్పేసి మార్నింగే ఇంకా ఫోర్ ఓ క్లాక్కే వాకింగ్ చేసుకుంటే ఇంటి దగ్గరికి అయితే వెళ్ళిపోయింది అనమాట. కార్ అక్కడే ఉంది కాబట్టి. ఇంకా ఇవాళ అయితే లక్కీ గాడు కొంచెం బాగా డిస్టర్బ్ ఉన్నాడు. లక్కీ అంత కాసేపు మాట్లాడదాం. హాయ్ లక్కీ, ఏమైంది? నా గొంతు మీకు కూడా కొంచెం ఏమైనా లావు లావు కనిపిస్తుందా? నాకేమో కొంచెం వాచినట్టు కనిపిస్తుంది.
ఏమో. హాయ్ అమ్మా, ఎందుకు బాగా ఫుల్ ఇరిటేషన్, కొట్టుడే కొడుతుంది అసలు. చలి కూడా విపరీతంగా ఉంది, అన్నీ వలుగుతున్నాయి. లక్కీ ఫ్రెష్ అప్ అయిపోయింది, స్నానం చేయించిన, తినేసింది. కళ్ళు చూసిరా, కళ్ళలో కొంచెం డిఫరెన్స్ ఉంది, కొట్టడానికి కొంచెం ఏమో మరి. సరే సరే కొంచెం డిఫరెన్స్ అయితే ఉంది. ఏమ్మా సరే అమ్మా, సరే నీ గురించి చెప్పట్లే తల్లి, నీ గురించి చెప్పట్లే, సరేనా? తినేసింది, ఇంకా రెడీ అయ్యి సిరిసిల్లాలో మా చెల్లె వల్ల ఆడపడుచుది అక్కది గృహప్రవేశం ఉంది. మా సీనియర్ కూడా అక్క. లాస్ట్ టైం నేను సిరిసిల్ల గృహప్రవేశంకి వెళ్ళినప్పుడు అక్క వీడియోలో కనిపించింది. అక్క వాళ్ళది కూడా గృహప్రవేశం ఉంది. ఇంకా అందుకనే రెడీ అవుతున్నాము. ధీరజ్ స్కూల్కి వెళ్ళిపోయిండు ఆల్రెడీ. ఆలు క్యాప్సికమ్ కర్రీ చేసేసిన, ధీరజ్కి బాక్స్ రెడీ చేసేసి ధీరజ్ స్కూల్కి వెళ్ళిపోయిండు. Then lucky తల్లి కూడా రెడీ అయిపోయింది, నేను కూడా రెడీ అయిపోవాలి. సో ఏ చీర కట్టుకోవాలా కామన్ డైలాగ్, సో సింపుల్ కాబట్టి అది ఒక శారీ అయితే వేరే చేస్తే ఇంకా నెక్స్ట్ అయితే రెడీ కావాలి. మా ఆయన ఇంటి దగ్గర నుంచి ఇంకా రాలేదు. సో అది చెప్పినా కదా మా కోసం ఏం తీసుకొచ్చిండో అది సిచ్యువేషన్, మా ఇంట్లో సిచ్యువేషను అది. ఏం చేస్తాం, పర్లేదు, ఆయన షేఫ్ ఇంటికి వస్తే అదే చాలు పెద్ద గిఫ్ట్ మాకు, ఇంకా అంతకు మించింది ఏం లేదు. అంతే అయితే రెడీ అయిపోయినా. ఇది నా simple outfit. So already time eleven thirty అట్లా అవుతుంది. ఇంకా నేనైతే డైలీ రొటీన్ కార్యక్రమాలు అన్నీ అయిపోయినాయి, పూజ అయిపోయింది, అన్నీ అయిపోయింది. లక్కీ గాడు కూడా తినేసి అప్పటి నుంచి వెయిట్ చేస్తూ ఉన్నాడు, ఎప్పుడెప్పుడు పోదామని చెప్పేసి. నిద్ర వస్తుందా? అవునా, నేను కూడా కొంచెం తింటా ఇక. తినేసి ఆ లోపు మా ఆయన కూడా ఇప్పుడే వచ్చిండు, ఫ్రెష్ అప్ అవుతుండు. ఉంటుంది చిన్న ఆనందంలో లక్కీ గాడు. అయ్యో పరుగులే పరుగులు, ఎక్కడికి పోతుర్రా? అరే లక్కీ కొంచెం చెప్పిపోరా.
నువ్వు పట్టుకో షూ ఎంత షూ వేసుకుంటా ఇంకా ఉన్నావు.
ఆహా సిరిసిల్ల పోతున్నాం గృహప్రవేశంకి. ఇంకా తాకుతూ తాకుతూ తాకుతూ. డాడీ అట గోవా నుంచి షూ కొన్నాడంట. ఏం ఎంత అవి?
ఫోర్ థౌజండ్ సిక్స్ థౌజండ్ ఇది.
ఓరియో మేము పోతున్నాం బాయ్. అరే జర్రుంటారు లక్కీ. అరే అస్సలు ఆగదట ఇక, అస్సలు ఆగదు రెడీ అయినాక.
ఏయ్ నేను
సిరిసిల్ల గృహప్రవేశ ఫంక్షన్ పోతున్నాం. లక్కీ గడు డాడీ డాడీ గోవా నుంచి లక్కీ కోసం ఏం తీసుకొచ్చిండో నెక్స్ట్ వీడియోలో చెప్తా. అసలు చాలా పెద్ద సర్ప్రైజ్ గిఫ్ట్ తీసుకొచ్చింది లక్కీకి.
ఏం తెలియదు ఆమెకి, ఏం తెలియదు.
అసలు ఆగుతలేదు ఇక, మొత్తం బయటికి ఉరుకుదామని రెడీ అయిపోయింది. బాయ్ లక్కీలు, మీరు డాడీ ఇద్దరు పోయారు. షిరిని పోతుందట, ఏడికి పోతుంది అమ్మా. డోర్ తీయచ్చు కదా, పట్టుకో, చేయి పట్టుకో, దానికి నమ్మకం ఉండదు. ఒక్క చేయి మీద.
నేను బాగా ఫస్ట్
అండ్ చూసా కదా ఫైనల్గా మా వారేమన్నారో. నిజానికి మా మాకైతే గోవా నుంచి ఎలాంటి ఏ ఐటెం తీసుకురాలేదు. ఈవెన్ నాకైనా కానీ లక్కీకైనా ఒక్క ఐటెం కూడా తీసుకురాలేదు అన్నమాట. అదే ఇక మాసిపోయిన బట్టలు తప్ప ఇంకేమీ తీసుకురాలేదు. సర్లే ఏం చేస్తాము, ఇంకా అక్కడ గోవాలో మనకు సూట్ అయ్యేటి ఏముంటాయి చెప్పండి. ఇంకా దాని తర్వాత ఇంకా రెడీ అయిపోయి అయితే మొత్తానికి సిరిసిల్లకైతే స్టార్ట్ అయిపోయినాము. లక్కీ కొంచెము కొంచెం కంఫర్ట్గా లేదు లక్కీకి, కొంచెము హైపర్ కొంచెం లైట్గా అలా చేస్తూ ఉంది. బట్ ఏమో చూద్దాం, కొన్ని కొన్నిసార్లు తప్పవు కదా. మరి మనతో పాటు తీసుకెళ్ళకపోతే లక్కీ గాడు ఎక్కడికి వెళ్తాడు చెప్పండి. ఇంకా పర్లేదు బయటికి తిప్పితేనైనా కొంచెం కామ్గా అవుతుంది అనేది మొత్తానికైతే మాతో పాటు బయటికి తీసుకెళ్ళాం. ఈ మధ్య మేము ఎక్కడికి వెళ్ళినా కానీ లక్కీ మాతో పాటే వస్తుంది. ఎందుకంటే ఇక మనకు ఆ ఇంటి దగ్గర లక్కీని చూసుకునే వాళ్ళు ఎవరు లేరు. ఇంకా అందుకని లక్కీని తిప్పినట్టు ఉంటుంది, ఇంకా మేము కూడా తిరిగేసి వచ్చినట్టు ఉంటుంది అని చెప్పేసి మాతో పాటే తీసుకెళ్తున్నాము. తినడానికి ఇంకా కిందికి అక్కడ దించకపోవచ్చు కానీ లక్కీకి అయితే ప్రస్తుతానికైతే ఇంకా కారులోనే అమ్మ తినిపించేసిందా తినిపిస్తుంది అన్న ఫీలింగ్ నాకు ఉంటుంది అన్నమాట. అమ్మ వస్తే నాకు ఎలాంటి టెన్షనే ఉండదు. సో మొత్తానికైతే ఫైనల్గా ఇదిగోండి గృహప్రవేశం ఫంక్షన్కి అయితే వచ్చేసినాము. మా చెల్లె వల్ల ఆడపడిచే అన్నమాట. మా వదిన, మా మరదలు, మా చెల్లె, మేము ముగ్గురం కూడా ఇలా కొన్ని పిక్స్ అయితే కొన్ని వీడియోస్ అలా తీసుకున్నాం అన్నమాట. ఇది మొత్తానికి గృహప్రవేశం జరిగిన ఇల్లు అయితే ఇది. కింద గ్రౌండ్ ఫ్లోర్లో తినేసి అయితే పైనకు వచ్చేసినాము ఇంకా మేము.
ఆహా,
బిట్టు ఏ హాయ్ కకా.
మా చెల్లె, మా మరదలు, మేనల్లుడు.
హాయ్.
దెబ్బ తాకింద బొట్ట ఇది మేము భయపడ్డాం.
బొట్టు బొట్టు.
ఇవే పెద్ద వదిన మొత్తము ఈడ గృహప్రవేశం వచ్చి కలిసినాం. అవునా, ఆడ రష్మిత లెక్కన కొడుతున్నది, రష్మితనేనా?
అవు అవు ఆమెనే.
ఏడుంది
అదే అదే
ఇది
అది కాదు కానీ కాదు జాకెట్ అది కాదు కానీ అవునుగా.
అదే కదా జాకెట్ అదే ఉంది.
మంచిగా
కోని రష్మిత ఊది చూపింది బాయ్ రోజు.
కోని బాయ్
రష్మిత ఊది చూపించు.
కోని బాయ్ ఓ చేయి आपण సర్పంచ్ మంజుల చేయి చేయి.
కొన్ని కొన్ని ఇది ఇది హాల్లే ఇంటి గృహప్రవేశం అయిపోయింది. ఇంకా చెప్పురేమన్నా నా గురించి మంచి విషయాలు నాకు చెప్పు. బాయ్, అయిపోయింది.
హాయ్ బిట్టు బాయ్.
ఇంటికి కదా
से धाने लनाने बाटी सोरोई से
ठीक है.
వాయా ఫంక్షన్.
हाँ लकी ने घण करू कर મને લકી મસ્ત બાધા લાગે જરા બાધા લાગે કરસ ઓ ઓ ભેળ જરસો કાઈ કરો છો કોની કારજ કરસ નહીં.
भाई ये मात्र कारण नाही तू
काय झालं
बता तू वॉइस कट करना की तार और वॉइस
ఏ కొన్ని కొన్ని తారలు కాదు.
कोणी ఆ బాపి గురించి మస్తు బాధాతి బాప్ జలతోय బాధాలో పాట ఆవছে జలతోय బాధాలో పాట ఆవছে ఉద్మిదారతో త్రపాలక్షర పూర్తి చేతి లాగే देखो
లక్కీ గురించి బాధపడతాడట. లక్కీని చూస్తా ఉంటే బాధ అనిపిస్తుంది, ఇంత మంచిగా ఉన్నదానికి ప్రాబ్లం వచ్చిందని బాధపడతాడు. అదే
ఓకే. అండ్ విన్నారు కదా, తను వచ్చేసి మా చెల్లె వాళ్ళ అత్తమ్మ అన్నమాట. మా చెల్లె వాళ్ళ అత్త వాళ్ళ చెల్లె. సో అది ఏమంటుందో లక్కీ గురించి మీరు అలా వీడియోస్ పెడతా ఉంటే చూసినప్పుడు నాకు చాలా బాధ అనిపిస్తుంది. ఇంకా దానికి తోడు మీరు లక్కీని చూసుకునే విధానం చాలా బాగుంటుంది అని చెప్పేసి చెప్పిందన్నమాట. మేము ఎక్కడికి వెళ్తున్నాము ఏంటి ప్రతి వీడియో ఫాలో అవుతుందట అత్తమ్మ. ఇంకా అందుకని చెప్పేసి చిన్నగా అయితే వీడియోలో క్యాప్చర్ చేశాను నేను కూడాను. ఇంకా ఇక్కడ వచ్చేసి నేను మా చెల్లి కొన్ని ఫొటోస్ కొన్ని పిక్స్ అయితే తీసుకున్నాము. ఎక్కడికి వెళ్ళినా ఆబ్వియస్లీ కొంచెం కొంచెం పిక్స్ అయితే తీసుకుంటాం, నాకు అది అలవాటే. Not only మీ అండి, ప్రతి ఒక్క యూట్యూబర్కి అదొక అలవాటు అన్నమాట. మనం ఎక్కడికి వెళ్ళినా ఏదో ఒకటి చిన్న క్యాప్చర్ జ్ఞాపకాలన్నీ క్యాప్చర్ చేస్తూ ఉంటాము. Then ఇక్కడ వచ్చేసి మా నాన్న అన్నమాట. మా నాన్నకు అడుగుతున్నాను, పొలం పనులన్నీ కంప్లీట్ అయిపోయినాయా, రిలీఫ్ పనులన్నీ కొంచెం రిలీఫ్ అయిపోయినాయా అని చెప్పేసి మా నాన్నకు అడుగుతున్నాను. మరి మేము ఎప్పుడు ఊరికి రావాలి, మీ పనులన్నీ కంప్లీట్ అయిపోతున్నాయి కదా మేము ఊరికి వస్తామంటే మా నాన్న ఇప్పుడే ఎప్పుడు వచ్చినా ఓకే అని చెప్పేసి అంటూ ఉన్నాడు అనమాట. ఎప్పుడు ఇక ట్వంటీ ఫోర్ అవర్స్లో వాళ్ళు రెస్ట్ తీసుకునేది ఓన్లీ ఫైవ్ టు సిక్స్ అవర్సే రెస్ట్ తీసుకుంటారు కావచ్చు. మిగతా పనంతా ఇంకా వాళ్ళు పొలం పనుల వెంటనే ఉంటారు. అమ్మ నాన్న కూడా మొత్తం ఫుల్ పొలం పనులనే బిజీ అయిపోతూ ఉంటారన్నమాట. ఇంకా లక్కీ తల్లి కార్లో కూర్చుంది, అమ్మ ఆల్రెడీ లక్కీకి అన్నం తినిపించేసింది అనమాట. నేను తినేసి వచ్చేలోపు అమ్మ లక్కీ కూడా తినిపించేసింది. ఇంకా అప్పటికే మేము ఇంకా రిటర్న్ అయిపోయినాము, నేను మా నాన్న మా అమ్మ. ఇంకా దారిలో అంటే ఇంకా సిరిసిల్లలో కొంచెం టీ తాగేసి అమ్మ వాళ్ళు ఏమో బస్కి వెళ్ళిపోయారు. ఇంకా మేమైతే కామారెడ్డికి అయితే స్టార్ట్ అయిపోదామని అమ్మ వాళ్ళని అయితే బస్ స్టాండ్లో డ్రాప్ చేయడానికి వెళ్తున్నాం అన్నమాట. చెప్తున్నాను కదా, అమ్మ ఇంకా నాకు ఎక్కడనుకున్న ఫంక్షన్కి వస్తుందంటే లక్కీ గురించి నాకు ఏం టెన్షన్ ఉందో, మంచిగా అన్నం తినిపించేసి లక్కీ ఆడ ఆరామ్సే కూర్చుంటాడు అన్నమాట. ఇంకా అందుకని చెప్పేసి లక్కీ తృప్తిగా తినేసింది. అప్పటికే కొంచెం కొంచెం ఇరిటేషన్ అయ్యి గట్టి గట్టిగా అరుస్తూనే ఉంది. బట్ ఏం చేస్తాం, ఇంకా చెప్పాను కదా తిప్పితే కొంచెం ఆమె కూడా మైండ్ రిలాక్స్ అయితే రిలీఫ్గా ఉంటుందని చెప్పేసి నేను అంటూ ఉన్నాను. ఇంకా అంతే. దాని తర్వాత ఇదిగోండి ఇంకా అందరం మాట్లాడుకుంటూ ఇక అదొకటి మొత్తానికి ఫంక్షన్లు అక్కడ ఇక్కడ అంతా తినేసినాము. పైగా మా గురువు గారు కూడా కలిసిరన్నమాట. దాని తర్వాత కొన్ని అందరితో ఫ్రెండ్స్ని చుట్టాలని అందరినీ కలిసేసి మోస్ట్లీ సిరిసిల్ల ఈ ఎల్లారెడ్డిపేట ఈ ఏరియాలో ఎక్కువ ఫంక్షన్లు అయితే ఎక్కువ రిలేటివ్స్ కానీ దాని తర్వాత నా సీనియర్స్ కానీ జూనియర్స్ కానీ ఎక్కువగా మీట్ అవుతూ ఉన్నారు. నేను ఇంకా పెద్దగా అందరి వీడియో ఏం తీయలేదు. యాక్చువల్ గృహప్రవేశం చేసిన అక్క వాళ్ళ వీడియో కూడా వాళ్ళు బిజీ అయిపోయారు. ఫోన్ కూడా కాసేపు నా దగ్గర లేదు. మా ఆయన తినేటప్పుడు జేబులో పెట్టుకున్నారంటే ఇంకా నా ఫాలోవర్ ఇన్స్టాలో చూసి గుర్తుపట్టిరంట. మా ఆయన గుర్తుపట్టేసి కాసేపు ఇంకా మా ఆయన అక్కడే మీటింగ్ పెట్టేసి అదంతా డిస్టర్బెన్స్ అయిపోయిందంట. వీడియో తీయాలనే కాన్సెప్ట్ కూడా లేకుండే కొద్దిపాటు అక్కడక్కడ తీశాను. ఇంకా ధీరజ్ కూడా మేము వచ్చే మేము వచ్చిన తర్వాతనే స్కూల్ నుంచి వచ్చిండు ధీరజ్. ధీరజ్ ఎప్పుడు ఏదో ఒక కొత్త కొత్తగా అన్ని క్రియేటివిటీ చేస్తూ ఉంటాడు. ఇంకా అందుకనే ఇలాగా మొత్తానికైతే మా డే ఇన్ అసలు ఈ చలికాలం ఏంటంటే డే ఎక్కడ స్టార్ట్ అవుతుంది, అసలు ఏమి అసలు ఎంత ఫాస్ట్గా ఎండ్ అవుతుందో అసలు అర్థమే అవ్వట్లేదు. ఒక పనికి వెళ్తే ఆ పని చేసుకొని వచ్చే వరకే ఈవినింగ్ అయిపోతుంది, వేరే పని చేసుకోవడానికి అసలు టైమే ఉండట్లేదు. ఇంకా నేనైతే ఈవినింగ్ టైంలో కొంచెం వెల్లుల్లిపాయలు ఊలుస్తూ ఇంకా కొంచెం నిమ్మకాయ పచ్చడి ప్రాసెస్ అయితే స్టార్ట్ చేయాలి కాబట్టి ఎల్లిపాయలు అయితే పొట్టు ఒలుస్తున్నాను. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. వీడియో ఎలా అనిపించింది, మాకు మా ఆయన తీసుకొచ్చిన గిఫ్ట్ ఎలా ఉంది కామెంట్ చేయండి. Thank you for.